మీ అబ్బాయి డబ్బులు బాకీ ఉన్నాడు, మీ అబ్బాయి వచ్చేంత వరకు నువ్వు పోయేకి లేదు బయటికి, ఎవరికి చెప్పుకుండేకి లేదు.
కొద్దిసేపటి క్రితము జావేద్ ఖాద్రి గారు ఏదో వీడియో పెట్టడం జరిగింది. గత 8 నెలల నుంచి ఆయన నాకు అప్పుండి కూడా నేను ఆయనకు అడుగుతా అంటే ఈరోజు ఇస్తా, రేపిస్తా అని పెద్దారెడ్డి గారు నేను చెప్తున్నాడు. ఏమంటే నాకు పెద్దారెడ్డి ఇవ్వలేదు, ఆయన ఇస్తే నేను ఇస్తా, ఆయన నేను కన్విన్స్ చేసుకుంటా అంట. నేను ఒకటే చెప్పిన, అయ్యా పెద్దారెడ్డి అన్నతో నాకు సంబంధం లేదు, నేను నీ దగ్గర ట్రాన్స్పోర్ట్ చేసిన, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా అని చెప్తే, లేదు మేము ఊర్లోకి రాని, మీరు ఊర్లోకి రానియడం లేదు అని ఇన్ని రోజులు లాస్ట్ మొన్న పోయిన బేస్తాం నేను గట్టిగా అడిగినందుకు ఆయన జవాబు పెద్దారెడ్డి ఇస్తేనే ఇస్తా, లేకపోతే నేను ఇయ్యలేనంటే దానికి నేను కూడా జవాబు ఇచ్చిన, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే వచ్చి నీ ఇంటి దగ్గర వచ్చి కూర్చోవాల్సి వస్తాను నేను, మా భార్య మా పిల్లలు అంటే సరే వచ్చి కూర్చో అని చెప్పింది ఆయనే. ఈరోజు వచ్చి ఎంతో మా అమ్మని బంధించినారు, మా అమ్మని ఇబ్బంది పెడతారు, వాళ్ళ అమ్మే కాదు పేషెంట్, మా భార్య పేషెంటే, నేను క్యాన్సర్ పేషెంటే, నాకేం వాళ్ళ ఇంటి దగ్గర నేను తట్టలో అన్నం పెట్టుకుని తినాల్సిన అవసరం నాకు లేదు. నాకు 75 లక్షలు ఆయన బాకీ ఉండి నన్నే దబాయిస్తాడు. నిన్న వాట్సాప్ కాల్ చేసి నువ్వు చాలా చేసుకుంటాండావు, నువ్వు ఇబ్బంది పడతావు, ఇంతతో కాదు ఇది, నువ్వేమనుకుంటాడావు అని నన్నే దబాయిస్తున్నాడు. ఈరోజు నేను డబ్బులు బాకీ లేదంటున్నాడు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆయన ఇవ్వాల్సిన నా బిల్లులు మార్చి ఎంత బిల్లే 169 ఒక నంబర్, 170 రెండో నంబర్, 171, మూడు బిల్లులు. ఒక్కొక్క బిల్లు కూడా చెప్తాను నేను మీకు ఎంత రావాల్సింది. 169 బిల్లు 24,14,026 రూపాయలు. 170 బిల్లు నంబర్ 24,64,388. 171 30,44,334. 79,22,000 చిల్లర నాకు అమౌంట్ రావాల్సింటే నాకు అడ్వాన్స్ డబ్బులు లేక ఆపితే 50 మందిని వేసుకొని వచ్చి నాకు దబా ఇచ్చి బండ్లు అన్లోడ్కి పంపించు, నేను డబ్బులు ఇస్తా, నేను పెట్రోల్ బంక్ వేస్తా అని చెప్పి ఆ రోజు ఇక్కడ వచ్చి గరాడ చేసినాం. మేము పంపించిన తర్వాత 1 లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చినాం, మళ్ళీ 3 లక్షలు అడ్వాన్స్ చేసినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇస్తా ఇస్తా అంటున్నావు కానీ డబ్బులు ఇవ్వడం లేదు. ఇంకా లారీల విషయం అంటావా, నువ్వు నాకు ఓనాలు నువ్వు ఓనామాలు నేర్చుకోక ముందు నుంచి నేను లారీ ఓనర్నే. నేను క్లీనర్ పని చేసిన, డ్రైవర్ అయినా, లారీలు ఎన్ని 16 లారీలతో జేసీ ప్రభాకర్ దగ్గర చేరుకున్నాను. నేను 97 లారీలు చేసుకున్నా ఆయన పుణ్యాన, జేసీ ప్రభాకర్ గారి పుణ్యాన 2019 వరకు 97 లారీలు చేసుకున్నాను.
ఇదిగో నా బండ్లన్నీ ఎప్పుడు బుక్ చేసినా, ఎప్పుడు ఛార్జీలు ఉన్నాయి, ఏ ఏ ఫైనాన్స్లో ఉన్నాయి, నా దగ్గర లిస్ట్ ఉంది. ఆయన అంటాడు 11 బండ్లని. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 7 నెలలు నా బండ్లు దిబ్బల మీద నిలబెట్టినారు మీరు. ఒక్కరోజు ఎక్కడే కానీ నాకు లోడు కానీయకుండా 7 నెలలు నెలకు కోటి రూపాయల ప్రకారంగా 7 కోట్లు చెల్లించిన ఫైనాన్స్. ఎక్కడే కానీ ఏ ఫైనాన్స్లో కానీ నేను డ్యామేజ్ కాలేదు. ఒక్కరోజు కూడా ఫైనాన్స్ బండి దొబ్బిన చరిత్ర గోరాకు ఎక్కడ లేదు. ఎందుకంటే ఆయన పెట్టిన, ప్రభాకర్ గారు పెట్టిన భిక్ష ఆయన వల్ల 97 లారీలు చేసుకున్నా కాబట్టి, ఆయన దగ్గర ఉన్నా కాబట్టి ఆయన చెడ్డ పేరు రానికూడదని చెప్పి టోటల్ వెహికల్స్ ఫైనాన్స్ వాళ్ళకి సెటిల్మెంట్ చేసినా కానీ ఏ బండి దొబ్బలే. 50, 40 బండ్లతో మీ దగ్గరకు వచ్చిన నన్ను ఏం చేసినారు? లోడింగ్ ఇయ్యలే, బాడీలే. ఏమనంటే తమిళనాడు నుంచి బండ్లు తెచ్చుకున్నా జావేద్ ఖాదరి. నాకు బండ్లు లోడ్ ఇవ్వండి అయ్యా అంటే తమిళనాడు నుంచి బండ్లు తెచ్చుకొని తిప్పుకునే. మళ్ళీ ఎవరు పెట్టనప్పుడు నా బండ్లు తీసుకున్నాడు. డీజిల్ రేటు పెరిగినాక నా బండ్లు పెట్టుకుని తిప్పుకున్నాడు. నేను డబ్బులు ఏమో సక్రమంగా ఇచ్చినావా? నువ్వు డబ్బులు బాకీ లేవంటున్నావు కదా, రా డీటెయిల్స్ మొత్తం తీస్తా, రా నువ్వు ఇడికి రా, సిద్దిపేట తెలంగాణకి రావా, నువ్వు వస్తావో పెద్దాడని వస్తాడు, నేను వస్తాను, నా పిల్లలు వస్తాం, ప్రమాణం చేస్తాం రా, బాకీ లేదంటే. ఊరికి లేనిపోనివన్నీ బాకీ లేను, రా డీటెయిల్స్ అన్నీ నీకు ఇస్తా, నీకు ఎక్కడెక్కడి నుంచి అమౌంట్ వచ్చిందో ఆల్రెడీ మీ తమ్ముడు ఉండాడు అకౌంట్స్ చూసే ఆయన, ఏం నేను వద్దనడం లేక ఇప్పుడు కూడా రమ్మంటాడు. సిఎస్ఆర్ దగ్గరకు వచ్చినావు, ఒప్పుకున్నావు, నేను బాకీ సార్ ఇస్తా సార్, మేము లెక్కచారం చేసుకుంటాం సార్ అన్నావు. మళ్ళీ ఇప్పుడు రావడం లే. ఎందుకు రావడం లే నువ్వు సిఎస్ఆర్ దగ్గరికి? సిఏ గారు పిలిపిస్తే ఏమో మళ్ళా నాకు ప్రాణహాని ఉంది తాడిపత్రికి వస్తే, నాకేమైనా జరిగితే సిఏ గారిదే బాధ్యత అని సిఏ గారి మీద నిందేస్తున్నావు. సిఏ గారు వచ్చి ఆ అకౌంట్ చూసుకోండి అయ్యా, ఆయన డబ్బులు బాకీ అంటాడు, నువ్వు వచ్చి చూసుకో అని చెప్పి ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తాడు. వాళ్ళని కూడా ఇబ్బంది పెడతాడు పోలీసులను కూడా. అంటే ఎస్పీ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తాడు, నాకు సీఏ గారు రమ్మంటారు, సీఏ గారు నాకు బెదిరిస్తారు, కేసు అంటావు. మేము కేసు పెట్టాం, మాకెందుకు కేసు? మా డబ్బులు మాకు ఇచ్చేయి, మా డబ్బులు ఇస్తే నీకెందుకు కేసు పెట్టే అవసరం మాకేముంది? మాకు కావాల్సిన డబ్బులు, ఇంతకన్నా మేమేం చెప్పాలా? అలా మాకు అసోసియేషన్ ఉంది. ఇప్పుడు ఏమనంటే జేసీ ప్రభాకర్ గారు ఇంటికాడ కూర్చోబెట్టామని, ఆయన ఎందుకు కూర్చోమంటాడు నన్ను? నాకు డబ్బులు రావాలి కాబట్టి నేను కూర్చున్నా. ఇప్పుడు ఈ రోజు రేపు నేను ప్రభాకర్ గారి దగ్గర పోతా, ఆయన మా association president, lorry association president ఆయన, ఆయన కూడా అడుగుతా, ఆయన ఏం చెప్తాడు. అంతేగాని ఆయన మీద ఎందుకు బురద చల్లుతున్నావు? ప్రభాకర్ గారు ఇంటి దగ్గర కూర్చోబెట్టినారు, ప్రభాకర్ గారు ఎందుకు కూర్చోబెడతానని? నాకు బాధ, నాకు డబ్బులు 75 లక్షలు 8 నెలలు అయింది. నువ్వు మాట్లాడిన ఇంకా వీడియోలు ఉన్నాయి, నువ్వు అంటున్నావు నేనేం బాకీ లేనని. ఆ వీడియో కూడా నేను రిలీజ్ చేస్తా. నువ్వు అంత ఈజీగా ఊరికే నేను చెప్పాలే, నేను బాకీ లేను. రావయ్యా, నువ్వు రై, నా దగ్గర ఉంది ప్రూఫ్. బ్యాంక్ స్టేట్మెంట్ నువ్వే అన్నావు, బ్యాంకులో నేను వేసేది ఉంది, డీజిల్కి వేసేది ఉంది అని. రైట్, రా కూర్చో, నేను కాదని చెప్పడం లే కదా. ఈడ స్టేషన్లోనే కూర్చుందాం. మీ అకౌంటెంట్ ఎవరో చెప్పు, ఆడికే వస్తా. మీ గుమాస్తా ఉన్నాడు, మీ తమ్ముడు ఉన్నాడు, ఇంకా మీ మేనేజర్లు ఉన్నారు, అంతా ఉండాలి కదా. ప్రతి నెల నాతో నువ్వు టన్నుకు 54 రూపాయలు మార్జిన్ తీసుకున్నావు. పెద్దారెడ్డన్న ఇచ్చిన బాడిగ నువ్వు నాకు ఫుల్ ఫుల్ బాడిగ ఏమి ఇయ్యలే ఆయన. ఇది నా పద్ధతి. నేను నీకు న్యాయబద్ధంగా 8 నెలల నుంచి అడుగుతానే వస్తాను. నువ్వేమంటే వాట్సాప్ కాల్ చేస్తావు. ఏం అంత భయం ఎందుకు నీకు? వాట్సాప్ కాల్ చేసి మాట్లాడేంత అవసరం ఏమొచ్చింది నీకు? రా, నువ్వు బాకీ లేవా? నీ రికార్డింగ్ చేస్తామా? నీవు నిజమేం రికార్డింగ్ చేయం కదా. నువ్వు బాకీ, నీకు ఎందుకంత భయము? నువ్వు బాకీ ఉండావని భయపడతావు. మళ్ళీ ఈరోజు ఏమో నేను బాకీ లేనంటావు.
రైట్.